అమ్మ మీనాక్షి గారు మీకు ఏం చెప్పాలి మేము నీ పక్కన కూర్చున్నాడు బ్యాగులు మోసి మోసే గాడికి వచ్చింది నీ పక్కన కూర్చున్నాడు బ్యాగులు మోసి మోసి అప్పుడు చంద్రబాబు బ్యాగులు మోసిండు ఇప్పుడు ఢిల్లీకి బ్యాగులు మోస్తున్నాడు ఇక గాయ పక్కన కూర్చోబెట్టుకొని బ్యాగులు మోయొద్దు ఆత్మగౌరవం దెబ్బతింటుందంటే ఏం చెప్పాలి ఆ మేడంకి కాబట్టి మీనాక్షి గారు వాస్తవాలు తెలుసుకోండి వాస్తవ ప్రపంచంలోకి రండి అని గుర్తా ఉన్నాం ఇక నిన్న వాళ్ళ మీటింగ్లో చెప్పరాదు ఇక మాటలు ఆ కథలు ఆయన చేసిన మంచి అట చెప్పుకుంటే ఒడిసిపోదట రేవంత్ రెడ్డి గారు చేసిన మంచి ఏం చెప్పాలి ఆయనకు ఈ పదిహేను నెలల కాలంలో మీరు అందరూ వాట్సాప్లు చూస్తున్నారు యూట్యూబ్లు చూస్తున్నారు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఆడబిడ్డలు ఒక రెండు వందల మంది ఉన్నారు ఏ ఒక్కల దగ్గర నీకు గొట్టం తీసుకుపోయి వాళ్ళ ముఖం కూడా పెట్టురు ఇప్పుడు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు అంటే నేను అమ్మతో చెప్తున్న తెలుగు భాషల గిన్ని తిట్లుంటాయని నాకు తెలియదు చూస్తుండ్రు అమ్మ ఏమేమి మాట్లాడుతుండో రేవంత్ రెడ్డి గురించి అరే రేరే ఏం తిట్లు అవి ఏం తిట్లు మనిషి అంటోడు ఇంకోడు ఇంకోడు రోషం ఉన్నోడైతే ఈ పాటికి కన్నా పాడుబడ్డ బాధ్యతలు దుంక్ చూసుకొని దుంగి వస్తుండే కానీ రేవంత్ రెడ్డి కాబట్టి బ్రహ్మాండంగా బతికేస్తున్నాడు ఇంకా మంచి చేసినా డైలాగులు నేను నేనేమంటున్నా అంటే అధికారం ఎవరికి శాశ్వతం కాదు సరే తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ గారు పద్నాలుగేళ్ళు కష్టపడ్డాడు కొట్లాడిండు తెలంగాణలోని అన్ని కులాలు అన్ని మతాలు అన్ని పార్టీలు ఏకం చేసి ఢిల్లీ పెద్దల మీద ఒత్తిడి తెచ్చి ఆఖరికి సాగు నోట్లో తలబెట్టి ఇస్తారా సస్తరా అని చెప్పి మెడ మీద కత్తి పెట్టి మొత్తానికి తెలంగాణ తెచ్చిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు ఇవాళ ఇప్పుడే అక్క చెప్పింది తెలంగాణలో ఎవరికి సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా కేసీఆర్నే యాద్ చేసుకుంటాను ఎందుకు యాద్ చేసుకుంటారంటే మన ఇంట్లో పెద్ద మనిషి కాబట్టి మన లాంటి వాడు కాబట్టే కేసీఆర్ని ఇవాళ సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా తెలంగాణ సమాజం యాద్ చేసుకుంటున్నది ఎక్కడ ఒక ముసలవ దగ్గరకు అడిగినా అవ పెన్షన్ వస్తుందా అంటే అవ కొడుక వస్తుంది నా పెద్ద కొడుకు కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ రెండు వేలు గదే వస్తుందని చెప్పి ఒక తల్లి చెప్తున్నది ఒక ఆడపిల్ల తల్లి దగ్గర పోయి ఏమాని బిడ్డ పెన్లైందా అంటే లగ్గం చేసిన కొడుక లక్ష రూపాయలు వచ్చింది కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణ్ లక్ష్మి వచ్చిండు ఆ కాన్పుకోతే ఆఖరి కేసీఆర్ కిట్ ఇచ్చిండు అని చెప్పి ఆ తల్లి చెప్తున్నది ఇట్లా ఏ ఒక్కరిని కదిపినా రైతు దగ్గర ఏ రైతు దగ్గర కనబండి మీరు అన్న పడ్డాది రైతు బంధు అంటే ఏ ఎక్కడిది వీడు పచ్చి జుటగాడు ఉన్నాడు కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే కేసీఆర్ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఆడ నాట్లేసే టైంకు దన్న దన్న మంచిగా టింగు టింగు అనుకుంటా పైసలు పడుతుండే ఇక ఈయన వచ్చినాక పైసలు లేవు రైతు బంధు లేదు ఏం లేదు అని చెప్పి రైతులు తిరుతా ఉన్నారు ఇక ముఖ్యమంత్రి గారికి టింగు టింగు అంటే పడది ఆయనకు టింగు టింగు అంటే నచ్చదు ఎందుకంటే కేసీఆర్ ఏదికి వస్తాడు అందుకే కొత్తది కానీ ఏమంటాడు ఇప్పుడు ఆయనే టకీ టకీయా టకీ టకీ అంటాడు మీరు పడతాయి చూడు చెబ్బీస్ జనవరి రాత్రి బారా బజే షురు మీరు తెల్లారి నిద్ర వేసే వరకు మీకు బ్యాంకులో నిండా పైసలు మొత్తం అసలు ఎక్కడికక్కడ మీరు ఇట్లా తెలుసుడు అల్సిన ఇట్లా పైసలు బయటకు వస్తాయి అని చెప్పిండు పడ్డా పైసలు మరి టకీ టకీమ్ అని పడ్డా చెల్లె మీకు రెండు వేల ఐదు వందలు పడ్డా పడ్డా అయింది మీకు శంకర్ పల్లెలకు యాదనగి ఏమని ఇచ్చిండు ఏమి ఏమి లేవు కదా టకీ టకీమ్మని రెండు వేల ఐదు వందలు దిక్కులేవు ముసలు పెన్షన్లను ఆశ పెట్టిండు ఏమన్నాడు ముసలింలకు కేసీఆర్ ముసలోనికి ఇస్తుండు లేకపోతే ముసలవ్వకి ఇస్తుండు మీరు నాకు గుద్దుండ్రి గుద్దుతే ముసలోనికి నాలుగు వేలు ముసలాబ్బకు నాలుగు వేలు ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు పడుతున్నాయి మరి టకీ టకీ మరి నాలుగు వేలు టకీ లేదు టుకీ లేదు మళ్ళీ రైతులకు చెప్పిండు కేసీఆర్ పదివేలు ఇస్తుండు బిచ్చమిమిచ్చినట్టు నేను పదిహేను వేలు ఇత్తా అన్నాడు వచ్చిందా పదిహేను వేల వాళ్ళకన్నా రైతు కూలీలకు పన్నెండు వేలు అన్నాడు ఇక మా ఆడబిడ్డలకు కొద్దిగా బంగారం సెంటిమెంట్ ఉంటుంది కదా దాన్ని మట్టిండు పట్టు ఏం చేసిండు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు అది కూడా ఎప్పుడు ఇస్తుండు కేసీఆర్ పిల్లలు ఉట్నకి ఇస్తుండు మీరు నా కోటెత్తే లగ్నపత్రిక పెట్టుకోగానే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు వచ్చిందా తులం బంగారం వాళ్ళు తులం బంగారం మరి బంగారం షాపులో నమ్ముతలేరా ముఖ్యమంత్రికి బంగారం దొరకతలేదా పరలేదా మొత్తానికైతే ఈ రాష్ట్రంలో ఈలనాలని కాదు అందరి కొంప ఉచ్చుకున్నాడు రైతులను మోసం చేసిండు మహిళలను మోసం చేసిండు ముసలోళ్లను మోసం చేసిండు ఉద్యోగస్తులను మోసం చేసిండు నిరుద్యోగ పిల్లలను మోసం చేసిండు మా శంకరపల్లి మండలంలో పాపం ఇదివరకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు భూముల మీద వ్యాపారం చేసుకొని రియల్ ఎస్టేట్లో కొంత సంపాదించుకున్న తమ్ముళ్ళు చాలామంది ఉన్నారు ఇవాళ వాళ్ళ పరిస్థితి కూడా అధ్వానం అయిపోయింది మొన్న మీరు చూడవచ్చు కొంపల్లిలో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి వేణుగోపాల్ రెడ్డి అని చెప్పి ఆత్మహత్య చేసుకున్నాడు ఈ ప్రభుత్వం వచ్చినాక హైడ్రా పేరు మీద పేదవాళ్ళ కుంప ఉంచుకొని పేదవాళ్ళ మీద పడి వాళ్ళు ఇల్లుగులో కొడతాడు